శ్రీ సద్గురు పరమాత్మనే నమః. శ్రీ స్వామి అచలానంద గురుభ్యో నమః. ఈ దృశ్య ప్రపంచంలో బాహ్యంగా వర్తించేటువంటి సాధనాలు లేదా పరికరాలు ఉన్నాయే, వాటిని బాహ్యకరణాలు అంటారు. అంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు. వీటిని పని చేయించే ఉన్నాయి మన లోపల, దాన్ని అంతఃకరణ అంటాం. అది మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇక్కడ శ్రీ ఆదిశంకరులు ఏమంటారంటే, సంకల్ప వికల్పాత్మకం మనః నిశ్చయాత్మిక బుద్ధి అహంకర్త అహంకార చింతనకర్తృ చిత్తం. అంటే మనసు ఏం చేస్తుందంటే సంకల్ప వికల్పాలు చేస్తూ ఉంటుంది. ఏది చేయాలో ఏది చేయక్కర్లేదో అని మనసు ఊగిసలాడుతూ ఉంటూ ఉంటుంది. అది మనస్సు. నిష్కర్షగా అది చేయాలి, ఇది వద్దు అని నిర్ణయం చేసేది బుద్ధి. ఈ పని నేను చేస్తున్నాను అని అహంకరించేది అహంకారం. ఈ జరిగిపోయినటువంటి గత అనుభవాలు, జ్ఞాపకాలు, స్మృతుల్ని ఈ మనోబుద్ధులకు అందిస్తూ ఉండేది చిత్తం. అయితే ఈ నాలుగు వేరు కాదు, నాలుగు కలిపే ఒకటే అంతఃకరణం.